హాయ్ అండి, ముందు వీడియోలో నేను కట్ వర్క్కి పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చెప్పాను కదా. ఈరోజు వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చెప్తాను, ఓకేనా? అటు ఇటు కట్ వర్క్ ఉంటుంది, అసలు ఖర్చు అనేది బయటకు కనిపించదు. ఒక సిస్టర్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారనమాట. శాంపుల్ పీస్ మీద చూపిస్తాను. సేమ్ ఇలాగే మీరు మీ క్లాత్ల మీద కూడా కుట్టుకోవచ్చు, చాలా చక్కగా వస్తుంది. రెండే రెండు టిప్స్ అండి. ఆ రెండు టిప్స్ తెలిస్తే మీకు ఈ కట్ వర్క్ అనేది ఇన్విజిబుల్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని మిడిల్లో పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా స్ట్రేట్గా చక్కగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను రెండే రెండు టిప్స్ చెప్తాను. ఆ రెండు టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు కొంచెమే క్లాత్ ఉంచుకుని ఖర్చు కోసము మిగతాదంతా కట్ చేసుకోవాలి. లేదంటే మన ఖర్చు ఎక్కువ ఉంటే మనకి ఆ కట్ వర్క్ షేప్ అనేది రాదనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను కట్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది మీకు తెలుసు కదా, ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంకా ఇప్పుడు అది చెప్పను, డైరెక్ట్గా పైపింగే చెప్తాను, టైం వేస్ట్ చేయకుండా. కట్ వర్క్ మొత్తం కూడా కట్ చేసుకుని క్లాత్ మీద ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకుని కట్ వర్క్ ఎలా ఉందో అలాగే నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకుని దానిపైన పైపింగ్ వేసుకోవాలి. దానిపైన లైనింగ్ మీద ఐరన్ చేసుకోండి. దాని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి కట్ వర్క్ కదా, దీన్ని నీట్గా కట్ చేసుకుందాము. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు ఎంతైతే ఖర్చు కావాలో అంతా చూసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇలా డైరెక్ట్గా కుట్టేసామనుకోండి మనకి అంత నీట్గా రాదనమాట. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. నేను కొత్త వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మార్కింగ్ అనేది వేస్తున్నాను. కొంచెం ఖర్చుకి ఎంత కావాలంత మార్కింగ్ అనేది సేమ్ కట్ వర్క్ లాగే షేప్ ఇవ్వాలన్నమాట. కొంచెం ఖర్చు ఉంచుకుని మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు దీనిపైన కరెక్ట్గా ఆ మార్కింగ్ పైనే కట్ వర్క్ కోసం పైపింగ్ ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాం కదా, కట్ వర్క్ పైన ఇలా పెట్టేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి లాగినట్టు కాకుండా లూజ్ లూజ్గా ఇలా లూజ్ లూజ్గా పెట్టుకుని నీట్గా సూదిని కిందకి దింపి కట్ దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ సూదిని కిందకి దింపి మళ్ళీ ఇలా షేప్ ఎలా ఉందో అలా రావాలండి. షేప్ అయితే ఎలా ఉందో అలాగా. ఇంకా దీనికోసం ఏం టిప్ లేదు, నేను చెప్తాను, ఇన్విజిబుల్ వేసేటప్పుడు చెప్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ నేను ఎక్కడ వీడియోని ఫాస్ట్ పెట్టలేదు. మళ్ళీ ఇక్కడ సూదిని కట్ షేప్ రాగానే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇటు సైడ్ కూడా అంతేలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఓకేనా? నేను కొంచెమే చూపిస్తున్నాను, మీ బ్లౌజుల మీద కుట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ వచ్చిన చోట ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయండి, లేదంటే తిరగదు అక్కడ. ఇది ఒక టిప్పు. ఓకేనా? నేను చెప్పిన రెండు టిప్పుల్లో ఇది ఒక టిప్ అనమాట. ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని సేమ్ ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని సేమ్ మళ్ళీ ఇప్పుడు ఎలాగైతే కుట్టామో అలాగే. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, స్కిప్ చేయకండి వీడియోని. తక్కువ టైమే ఉంది కాబట్టి నేను ఎక్కువ లెంత్ పెట్టలేదు. ఇక్కడ చూడండి, సేమ్ అలాగే కుట్టుకుంటూ వెళ్ళామనుకోండి ఫినిషింగ్ ఎలాగొస్తుందో చూడండి. తర్వాత నేను రెండో టిప్ చెప్తాను. ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలాగా కుట్టుకుంటూ వస్తాం కదా. నేను వేరే కలర్ దారం పెట్టి మరీ చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని. సేమ్ కలర్ పెడితే ఫినిషింగ్ ఇంకా బాగా వస్తుంది. ఇలాగా దాని పక్కనే వెళ్ళాలన్నమాట, థ్రెడ్ పక్కనే. సో అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే, నేను ఇంకా సెకండ్ టిప్ చెప్పలేదండి, నేను చెప్తాను ఇప్పుడు. ఇక్కడ కరెక్ట్గా చిన్న టక్ ఇచ్చేస్తాం కదా కట్ వర్క్ వచ్చిన చోట, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను, ఫినిషింగ్ ఎలా వచ్చింది చూడండి. ఇలా ఓపెన్ చేసేసి మంచిగా షేప్ అయితే బాగానే వస్తుంది, కానీ ఆ కట్ షేప్ అనేది సరిగ్గా రాదనమాట. ఓకేనా? నేను ఇంకా సెకండ్ టిప్ చెప్పలేదు కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. నాకు ఎక్కడ కూడా కట్ షేప్ అనేది అంత నీట్గా ఏం కనిపించట్లేదు, ఇలా నార్మల్గానే ఉంది. ఇప్పుడు నేను ఇంకొక చిన్న టిప్ చెప్తాను కుట్టేటప్పుడు, అదేంటో చూడండి. ఇలాగా కుట్టేటప్పుడు ఏం చేయాలంటే, ఆ కట్ వస్తుంది కదా కరువు తిరిగిన చోట కట్టు, అక్కడికి వచ్చేసరికి ఒక్క కుట్టు అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను కదా, ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి ఒక కుట్టు అనేది మన వైపుకు ఉండాలి, మళ్ళీ ఇంకో కుట్టు అనేది వెనక్కి వెళ్ళాలి. అంటే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాలి కదా ఇలాగా. ఓకేనా? మళ్ళీ కట్ వర్క్ దగ్గరికి వెళ్ళిపోండి, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మీకు ఇక్కడ షేప్ అనేది వస్తుంది. చూడండి, అలా కర్వ్ షేప్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. నేను బ్లాక్ కలర్ దారంతో పెట్టాను కదా, కుట్టు కనిపిస్తుంది. సేమ్ కలర్తో పెడితే కుట్టు కనిపించదు. ఇక్కడ చూసారా షేప్ అనేది, ఇది సెకండ్ టిప్. ఓకేనా? ఈ టిప్ చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి, మీకు ఇంతలా కనిపించదు, నేను కలరు మార్చాను, దారం కలరు మీకు తెలియాలని చెప్పేసి. ఇక్కడ కూడా అంతే, మొత్తం కుట్టేటప్పుడు చేయాలి, కుట్టిన తర్వాత కాదు.
మీకు ఈ రెండింటికి డిఫరెన్స్ ఎలా ఉందో చెప్ చెప్పడానికి, టిప్పు వాడకపోతే ఎలా వస్తుంది, వాడితే ఎలా వస్తుందో చెప్పడానికి ఇక్కడ చూడండి. అంతే, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అండి కట్ వర్క్కి. చాలా బాగా వచ్చింది కదా, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఆ రెండు టిప్స్ మీరు ఫాలో అయ్యారనుకోండి, మీ బ్లౌజుల మీద ఈజీగా కుట్టేసుకోవచ్చు. నేను ఎంత చెప్పినా కూడా మీరు ఎన్నిసార్లు చూసినా కూడా ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి. ఆ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నాకైతే చాలా బాగా ఫినిషింగ్ వచ్చేసింది. ఐరన్ ఇంకా చేయలేదు, చేస్తే ఇంకా లుక్ అనేది హైలైట్ అవుతుంది. Thank you for watching.